రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను క్రీడల్లో అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. దీనికోసం క్రీడల్లో పిల్లల్లో ప్రతిభను వెలికి తీసేందుకు యాక్టివ్ ఆంధ్ర కార్యక్రమాన్ని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అమలు చేయాలని నిర్ణయించింది. యాక్టివ్ ఆంధ్ర కార్యక్రమం కోసం విద్యాశాఖ స్వేకోయా ఫిట్నెస్ అండ్ స్పోర్ట్స్ టెక్నాలజీ అనే సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. ఇందులో కొత్తదనం ఏముందో అనాదిగా వస్తున్నదే. కానీ చాలా కాలంగా ప్రభుత్వాలు నిధులు విడుదల చేయక దృష్టి పెట్టగానే మొక్కుబడిగా మూలపడింది. మరో వంక పాఠశాలలో పీఈటీలు, మన భాషలో డ్రిల్ మాస్టర్, వీరికి ఇతర పనులకు కేటాయించడం, రిక్రూట్మెంట్ లేకపోవడం, ఆట వస్తువులు నిధులు విడుదల చేయకపోవడం, ఎంతో కొంత ఉన్న అజమాయిషీగా లేకపోవడం, మొక్కుబడిగా క్రీడల శిక్షణ, క్రీడా పోటీలు నిర్వహించడం, ఇందులో కూడా రాజకీయాలు. గతంలో ఆడుకుందాం ఆంధ్ర నిధులు అవినీతి జరిగిందని విచారణ. ఇప్పుడు స్వేకోయా ఫిట్నెస్ అండ్ స్పోర్ట్స్ టెక్నాలజీ ఈ కార్యక్రమాన్ని అప్పగించడంలో దీని అర్థం ఏందో, ప్రైవేటు సంస్థకు అప్పగించడం విడ్డూరంగా ఉంది. ఇది అవసరమా? విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది గతంలో మన విద్యా విధానంలో భాగంగా విధిగా ప్రతి పాఠశాల, కళాశాలల్లో పిల్లల్ని ఆడించడం, శిక్షణ, పోటీ నిర్వహణ ప్రభుత్వాల యాజమాన్యాల బాధ్యత. పిల్లల శారీరక, మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు, క్రీడల్లో వారి నైపుణ్యం వెలుగు తీసేందుకు, సమాజం పట్ల సేవాభావం, నాయకత్వ లక్షణాలు పెంపొందించేందుకు ప్రతి పాఠశాలలో మధ్యాహ్నం ఒక గంట పాటు నిర్వహించడం మనకు తెలిసిందే. ప్రైవేటు పాఠశాల, కళాశాలలో క్రీడలు, క్రీడా మైదానాలు ఈ మాటే లేదనుకోండి. పట్టించుకునే ప్రభుత్వాలు, అధికారులు లేరులేండి. మీరు కూడా మన పిల్లల్లే మర్చిపోవద్దని ప్రభుత్వానికి, అధికారుల దృష్టికి తెస్తున్నాం. పాప్ అక్షరం ఓ ఆయుధం. ఇదే మా పిల్లల భవిష్యత్తు, భవితవ్యం. The Parents Association of Andhra Pradesh, register number ఆరు రెండు వేల ఇరవై రెండు, Andhra Pradesh committee. Please our P A P contact phone number nine one triple three double six double four nine, nine one double zero eight two seven double two nine, double nine four nine seven nine seven six seven five.